నాయనా అంటూ దేవుడు రాగానే ఇద్దరు కలిసి, అయ్యా మా భక్తులందరికీ, నా నమ్మిన వాళ్ళందరికీ నమస్కారంలో, నా నచ్చిన వాళ్ళందరికీ, నా ఈ వీడియో నచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అనేది దేవుడు భక్తులిద్దరు పబ్లిక్కి నమస్కారం పెట్టి, ఓ భక్తులారా, ఈరోజు ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటంటే సొంత వాళ్ళకు ఒక న్యాయము, పరవాళ్ళకు ఒక న్యాయము, సొంత వాళ్ళకు ఒక చట్టం, పరాయి వారికి ఒక చట్టం. ఈ విధంగా దౌర్జన్యం అనేటువంటిది విపరీతంగా పెరిగిపోయింది. ఆ దౌర్జన్యం చేసే వాళ్ళు చాలా పెద్ద స్థాయిలో ఉన్న స్థాయిలో ఉన్నారు. ఆ ఉన్న స్థాయిలో ఉన్నప్పుడు రాజుల్ని ఏం చేయగలిగాము, ఇప్పుడున్న వాళ్ళని ఏం పెద్దవాళ్ళని ఏం చేయలేము. అలాంటి పరిస్థితుల్ని ప్రశ్నించగలిగే వాళ్ళు, ఎదిరించగలిగే వాళ్ళు ఎవరు లేరు. విధంగా కష్టమేడు చేయి ఫలితం ఇంకో చోట తీసుకోమంటారు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ఇద్దరు కలిసి పబ్లిక్ నడుతారు. పబ్లిక్ ఏమంటున్నా, మాకేం తెలియదు, మాకేం తెలియదు, మేమేం చేయలేము, మేమేం చేయలేము. భక్తుడు దేవుడు అంటాడు, నాయన మిమ్మల్ని పుట్టించింది దేనికి? ధర్మాన్ని కాపాడమని. ధర్మాన్ని కాపాడి అందరూ సుఖంగా కలిసిమెలిసి ఉండమని చెప్తే, మాకు తెలియదు, మాకు తెలియదు, ఎవరి పాటికి వాళ్ళు తప్పించుకొని పోవడం వల్లే కదా వీళ్ళు ఈ విధంగా అన్ని అన్యాయాలు చేసుకుంటున్నారు. పనిని ఇక్కడ చేస్తే ఫలితం వచ్చేసి ఎక్కడో పోయి ఫలితం ఎక్కడో పోయి పోరాడి తెచ్చుకోమంటున్నారు. మీ సొంత మనుషులకేమో ఇక్కడే ఫలితిస్తున్నారు, పర మనుషులకేమో ఎక్కడో పోయి ఫలితం తెచ్చుకోవాలంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి దేవుడు కూడా నిలదీస్తాడు పబ్లిక్ని. మీరు మౌనంగా ఉన్నారు, మౌనంగా ఉండడం వల్ల ఇప్పుడు న్యాయం, మౌనంగా ఎప్పుడైతే ఉంటారో, ఈరోజు రాజుల కాలంలో ఏ విధంగా పన్ను వేశారో, సమాతంలో ఉండాలంటే ఎన్ని లక్షలు పన్ను వేశారో మీకు తెలుసు. ఇప్పుడు సమతంలోనే సమతం వాళ్ళతో తట్టుకొని నిలబడాలంటే పరోక్ష పన్ను కట్టాలి. స్వమతంలో ఉండాలంటే స్వమతం వాళ్ళ యొక్క ఆటుపోట్లు ఎదుర్కోవడానికి ఇంత పన్ను, ఇన్ని లక్షల పన్ను కట్టాలో మీకు తెలుసా అని చెప్పేసి దేవుడు భక్తులను అడగదు. అప్పుడు భక్తులు ఇచ్చాను, అవును ఇంత తెలిస్తే కదా మామూలుగా బయట ఉంటే శాస్త్రాలు చదవండి, నిజాలు తెలుసుకోండి తెలిసద్ది. స్వమతంలో ఉండాలంటే స్వమతం వాళ్ళకి పరోక్ష పన్నులు కట్టాలి, కట్టకపోతే వాడి వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అన్ని ఓరలుగా జరిగి ఎలా మోసం చేస్తారో చూడండి అని చెప్పి ఒక్కసారి భక్తులకి చెప్పేసి దేవుడు అంతర్ధానమవుతాడు. ఈ యొక్క భక్తుడు కూడా ఆ రోజుకి నిష్క్రమించాడు. నచ్చితే like చేయండి, share చేయండి, subscribe.